హాయ్ ఫ్రెండ్స్, మన బిగ్ బాస్ షోలో soniyaకు సీతకు మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. soniya చీఫ్గా ఫెయిల్ అయిందంటూ Nainikanu నామినేట్ చేసింది. సీతను నిలబెట్టి టాస్కులు అర్థం చేసుకోలేకపోతున్నావంటూ క్లాస్ పీకింది. అభయ్తో జరిగిన గొడవలోనూ నీకు పర్సనాలిటీ ప్రాబ్లం ఉందని తేలిందని, నీకింకా మెచ్యూరిటీ రావాలంటూ తిట్టిపోసింది. అసలు టీంలో ఎలా ఉండాలో కూడా తెలియదని చులకన చేసింది. టోటల్గా గ్రూప్ అంతా ఫెయిల్ అయిందని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇదంతా విన్న సీత నువ్వు గేమ్ను అర్థం చేసుకున్నాక నాతో మాట్లాడు అని కౌంటర్ ఇచ్చింది. నీకు మెచ్యూరిటీ లేదని తిరిగినేసరికి మెచ్యూరిటీ గురించి మాట్లాడొద్దని soniya హెచ్చరించింది. మొదటగా సీత గత వారమే నిన్ను నామినేట్ చేయాలనుకున్నాను, ఇప్పుడు ఆ ఛాన్స్ దొరికిందంటూ Nikhilపై రంగు పోసింది. చెత్తబుట్టలో నుంచి గ్లాస్ తీసి బయట పెట్టడం నన్ను అవమానించినట్లుగా అనిపించిందని ప్రేరణను నామినేట్ చేసింది. అభయ్ ఇంకా బెస్ట్ ఇవ్వాలంటూ VishnuPriyaను, ఇన్వాల్వ్మెంట్ తక్కువైందంటూ Adityaను నామినేట్ చేశాడు. ఇది అండి వారిద్దరి మధ్య జరిగిన గొడవ. సో నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching and subscribe our channel.